హైదరాబాద్లోని చైతన్యపురి పారమిత హాస్పిటల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ చిన్నారి వైద్యుల నిర్లక్ష్యంతో మరణించింది అంటూ తల్లిదండ్రులు, బంధువులు ఆందోళనకు దిగారు. నల్లగొండ జిల్లా పానగల్కి చెందిన అజయ్ బాబు తన కుమార్తెకు వైరల్ ఫీవర్ రావడంతో పారమిత ఆసుపత్రికి తీసుకొచ్చారు. పాపను వెంటనే అడ్మిట్ చేయాలని చెప్పారు డాక్టర్లు. అయితే అడ్మిషన్ ప్రాసెస్ కు నలభై ఐదు నిమిషాలు ఆలస్యం చేశారని, అందుకే తమ పాప మరణించింది అంటూ ఆరోపిస్తున్నారు తల్లిదండ్రులు. పైగా తాము అడ్మిషన్ తీసుకోవడం వల్లే ట్రీట్మెంట్ ఆలస్యమైందని డాక్టర్లు వాదిస్తున్నారని మండిపడుతున్నారు. తమ చిన్నారి మరణానికి కారణమైన వైద్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆందోళనకు దిగారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అమరేంద్ర ఫోన్లలో సిద్ధంగా ఉన్నారు. అమర్, అసలు ఏం జరిగింది? పాప తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు? అలాగే వైద్యులు ఏం చెప్తున్నారు?
ఇలా హైదరాబాద్ ఎల్బీ నగర్ లోని పారమిత హాస్పిటల్లో వైద్యుల నిండు నిర్లక్ష్యానికి ఆరేళ్ల చిన్నారి మృతి చెందింది. అయితే నల్గొండ జిల్లా పానగల్కి చెందిన చింత అజయ్ బాబు కుమార్తె అయిన వ్యక్తి అదిరా కొద్ది కొద్ది రోజుల నుంచి కూడా వైరల్ ఇన్ఫెక్షన్ తో జ్వరం వచ్చింది. జ్వరం రాగా స్థానికంగా ఆసుపత్రిలో తల్లిదండ్రులు చూపించారు. కొంత తీవ్రత ఎక్కువ ఉండడంతో హైదరాబాద్ కు తీసుకెళ్లాలని కూడా అక్కడ స్థానిక వైద్యులు సూచించాడు. ఆ ఈ మేరకు హైదరాబాద్ కి తీసుకెళ్లడం జరిగింది. చైతన్యపురిలోని ఆ పారమిత ఆసుపత్రికి తీసుకొచ్చారు. అర్ధరాత్రి కూడా తీసుకురాగా డ్యూటీ డాక్టర్ చూసి ఓపీ అడ్మిషన్ తీసుకురమ్మని చెప్పారు. దీంతో తల్లిదండ్రులు ఓపీ అడ్మిషన్ కోసం అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత ఆ ఓపీ అడ్మిషన్ కొంచెం లేట్ కావడంతో మీరు అడ్మిషన్ తీసుకోవడం లేట్ అయింది, ట్రీట్మెంట్ లేట్ అయింది కాబట్టి వైద్యుల నిర్లక్ష్యం అని కూడా పూర్తిగా ఆ దీని కారణంగానే చిన్నారి మృతి చెందిందంటూ కూడా తల్లిదండ్రులంతా కూడా ఆరోపిస్తూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీ పాపకు ఎలాంటి ట్రీట్మెంట్ చేయకపోగా నా పాప అక్కడే అక్కడే స్పృహ లేక పడిపోయింది, స్పృహ పోయింది చిన్నారి తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తా ఉన్నారు. పాప మృతికి సంబంధించి వైద్యుల నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగినట్టు కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తూ కూడా వైద్యులు పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా న్యాయం చేయాలని ఆసుపత్రి ముందు ఆందోళన దిగారు. చైతన్యపూర్లోని పారమిత హాస్పిటల్ యాజమాన్యంపై ఇప్పటికే చర్యలు తీసుకోవాలని రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ కూడా చిన్నారి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఇలాంటి ప్రైవేట్ ఆసుపత్రుల వల్ల చిన్నారులు బలవుతున్నారు, వైద్యుల పూర్తిస్థాయిలో నిర్లక్ష్యం వహిస్తున్నారు, పైసలు పెట్టాల్సి వస్తుంది, అయినా కూడా వైద్యం అందకపోవడంతో చిన్నారి అయితే మృతి చెందినట్టు కూడా తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఆసుపత్రి పైన చర్యలు తీసుకోవాలని అయితే తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
Right, thank you Amar.
ఇక్కడికి మేము రాత్రి పన్నెండింటికి వచ్చాము. పన్నెండు నుంచి పన్నెండు పద్దెనిమిది వరకు వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత పాపకి ఎమర్జెన్సీ ఉంది, వెంటిలేషన్లో పెట్టాలి, మీరు చూపించుకోవాలండి అని చెప్పేసి చెప్పి చెప్పారు. సరే అండి అని చెప్పేసి చెప్పి వాళ్ళు లోపల తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ కింద ఆక్సిజన్ పెట్టేశారు. ఆ తర్వాత పాపకి నెబులైజ్ చేశారండి. నెబులైజ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, పాపకి క్రిటికల్గా ఉందండి కండిషను, మీరు వెంటిలేషన్లో పెట్టుకోవాలి, దీనికి ఖర్చు అవుతుంది అంటే మేమేం చెప్పాము, ఎంత ఖర్చు అయినా పర్లేదండి, మీరు ఎంత ఖర్చు అయినా పర్లేదండి, మేము దానికి భరిస్తాము, మా పాప కావాలి అని చెప్పేసి చెప్పామండి. వాళ్ళు ఏమన్నారంటే, సరే మీరు ఫస్ట్ ఓపీ తీసుకోండి, తర్వాత అడ్మిషన్ తీసుకోండి, తర్వాత మెడిసిన్ తీసుకురండి అని చెప్పేసి చెప్పి మూడు సార్లు ఇలా పంపించారు. మేము ఈ తీసుకొచ్చే క్రమంలో వాళ్ళు నలభై ఐదు నిమిషాలకు గ్యాప్ ఇచ్చేసి వాళ్ళలో వాళ్ళ కమ్యూనికేషన్ లేకుండా మా పాపని నలభై ఐదు నిమిషాలు ట్రీట్మెంట్ చేయకుండా ఆపేశారండి. ఈ గ్యాప్లో మా పాపకి ఎమర్జెన్సీ రావడంతో మా పాప అక్కడ అస్వస్థత గురయ్యి పాప చనిపోయిందండి. తర్వాత వాళ్ళు వచ్చి పాప చనిపోయిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి one hour start one hour treatment చేసి లాస్ట్లో క్వార్టర్ టు టూకి అంటే పావుతక్కువ రెండింటికి వాళ్ళు ఏం చేశారంటే, మాకు ఇక్కడ మేము చాలా ప్రయత్నం చేశాం కానీ ఎలాంటి యూజ్ లేకుండా పోయిందండి, మీ పాప ఇంకా ఏం లేదు, ఆమెకి హార్ట్ బీట్ అనేది పడిపోయింది, ఇప్పుడు మీరు ఏం చేసినా ప్రయోజనం లేదని చెప్పేసి లాస్ట్ చెప్పారు. అదేంటంటే మేము ఆల్రెడీ అడ్మిషన్ తీసుకున్నాం కదా, ఎందుకు లేట్ చేశారంటే వాళ్ళు ఏం చెప్పారంటే చివరిగా మీరు అడ్మిషన్ తీసుకోవడము హాఫ్ అన్ అవర్ లేట్ అయింది కదండి, అందుకే మేమేం చేయలేకపోయాము, దానివల్ల మీ మీ పొరపాటు వల్ల మేమేం చేయలేమని చెప్పేసి చెప్పారండి.